Welcome to double seven T V ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మండల కేంద్రమైన నాతవరంలో నర్సీపట్నం డి.ఎస్.పి మోహన్ ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నర్సీపట్నం డి.ఎస్.పి మోహన్ విలేకరులతో మాట్లాడుతూ, ఈ రోజు నాతవరం మండలంతో పాటు ఎస్ రాయవరం మండలం పరిధిలో అడ్డు రోడ్డు వద్ద కూడా ఈ కార్డన్ సెర్చ్ నిర్వహించామని చెప్పారు. ముఖ్యంగా రౌడీ షీటర్లు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు. ప్రజలకు అసౌకర్యం కల్పించిన, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడిన కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. తప్పనిసరి పరిస్థితుల్లో నగర బహిష్కరణకు కూడా వెనకాడ బోమని తెలిపారు. ఎన్నికల కోడ్ ఉన్నందున ప్రజలు తమకు సహకరించాలని కోరారు. అలాగే ఎన్నికల లెక్కింపు ప్రక్రియ పూర్తయిన తర్వాత కూడా గ్రామాలలో అల్లర్లు జరగకుండా పోలీసులకు సహకరించాలని కోరారు. అల్లర్లకు పాల్పడిన వారిపై చర్యలు తప్పవని చెప్పారు. గంజాయి రవాణాకు సహకరించే వారిపై చర్యలు తప్పవని అన్నారు. సరైన పత్రాలు లేని అరవై ద్విచక్ర వాహనాలను స్వాధీనపరుచుకున్నామని చెప్పారు. వాహనదారులు తమ యొక్క పత్రాలను తమ సిబ్బందికి చూపించి వాహనాలు తీసుకెళ్లవచ్చని చెప్పారు. సరైన పత్రాలు చూపించని పక్షంలో ఆ వాహనాలను సీజ్ చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో Narsipatnam rural C I B Hari, town C I Kranthi Kumar, Nathavaram S I Ramarao, Narsipatnam rural పరిధిలో గల ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది ఈ కార్డన్ సెర్చ్ లో పాల్గొన్నారు.
వెహికల్స్ మేము ఈరోజు సెక్యూర్ చేసుకున్నట్టు. అలాగే ఈ ఎలక్షన్ ఈ ఈ ప్రస్తుతం ఈ ఎలక్షన్ కోడ్ అమలైన తర్వాత మేము కొత్తగా దగ్గర ఇప్పటి వరకు మేము ఒక పన్నెండు రౌడీ షీట్స్, ఒక నలుగురికి సస్పెండ్ షీట్స్ కూడా మేము రిలీజ్ చేయడం జరిగింది. ఈ ప్రాసెస్ నిరంతరం నడుస్తూనే ఉంటుంది. అలాగే గంజాయి అక్రమ రవాణాకి సహకరించే కొంతమంది అసాంఘిక శక్తులను కూడా వాళ్ళ మీద కూడా నిఘా ఉంది. వాళ్ళ మీద కూడా షీట్స్ ఓపెన్ చేసే ఓపెన్ చేస్తున్నాం వాళ్ళ మీద. అందువల్ల కొంచెం ప్రస్తుతం పోలీస్ శాఖ వైపున జరిగే అన్ని రకమైన పటిష్టమైన భద్రతా చర్యలు భద్రతా చర్యలు అసాంఘిక శక్తులేమో దృష్టిలో పెట్టుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది. ప్రజలనేమో మేము సహకరించమని మేము కోరుతున్నాం. ఒకటి నాతవరంలో అంటే నాతవరం మండల హెడ్ క్వార్టర్స్లో ఒక అరవై వెహికల్స్ వరకు మేము సెక్యూర్ చేసుకున్నాం. అలాగే అడ్ రోడ్డు హైవే దగ్గర ఉన్న అడ్ రోడ్డు ఎస్రాయవరం లిమిట్స్లో కూడా కార్డన్ సెర్చ్ ఆపరేషన్స్ జరిగినాయి. అక్కడ జరిగిన ఆపరేషన్స్లో మన నక్కపల్లి అర్బన్ సిఐ గారు, నక్కపల్లి సిఐ రూరల్ సిఐ గారు, ప్లస్ పాయకరావు పాయకరావుపేట సిఐ గారు, వారి సిబ్బంది అక్కడ పార్టిసిపేట్ చేశారు. అక్కడ కూడా దగ్గర దగ్గర డెబ్బై వెహికల్స్ వరకు సెక్యూర్ చేసుకున్నారని చెప్పారు. అవి కూడా దాంట్లో ఇంకా ముప్పై ఆరు వెహికల్స్ వెహికల్స్ మిగిలిన వెహికల్స్ని జెన్యూన్నెస్ వెరిఫై చేసుకుని thirty six vehicles police station తరలించినట్టుగా మాకు చెప్పారు. అది ఏదైనా కానీ సాయంత్రం లోపు మేము జెన్యూన్నెస్ ఉన్న వెహికల్స్ని రిలీజ్ చేసుకుని మిగిలిన వెహికల్స్ని చట్టరీత్యా మేము కేసులు రిజిస్టర్ చేసి మేము చట్టరీత్యా చర్య తీసుకుంటాం. చర్యలు వారి మీద తీసుకొనబడుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరైతే వాళ్ళ పద్ధతి మార్చుకోకుండా నేరాలకు పాడు పాల్పడుతూ ప్రజాశాంతికి భంగం కలిగిస్తున్నారో వారి మీద నగర బహిష్కరణ చర్యలు కూడా మేము తీసుకుంటానికి వెనకాడం. అలాగే పీడీ యాక్ట్ కూడా తీసుకుంటా కూడా మేము వెనకాడం. అందువలన ఇవన్నీ కూడా పోలీస్ శాఖ తీసుకునే చర్యలకి సహకరించిన వాళ్ళకి ట్రీట్మెంట్ ఒక రకంగా ఉంటుంది. ఎవరైతే లా అబైడ్ చేయకుండా చట్టానికి వ్యతిరేకంగా సంఘ వ్యతిరేక శక్తులతో చేతులు కలిపి ప్రజాశాంతికి భంగం కలిగిస్తారో వాటి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదు. అందువల్ల ఇది దృష్టిలో పెట్టుకోమని మృదువుగా చెప్తున్నాం. చేతులతో కూడా చెప్పాలి చెప్పాల్సి వస్తే అవి కూడా ఏం వెనకాడం. అందువల్ల ప్రజలందరికీ కూడా మేము తీసుకోబోయే ముందస్తు భద్రతా చర్యలకి అందరికీ కూడా ప్రజాశాంతి కోసం చేసే ఈ కార్యక్రమానికి అందరినీ సహకరించవలసిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you.
Double seven TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.